అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు ఒక టీం ప్లేయర్స్ అయ్యారు. Match స్టార్ట్ అయింది. అపోనెంట్ టీం వాళ్ళు ట్వంటీ ఓవర్స్కి టూ ఫార్టీ సిక్స్ స్కోర్ చేశారు. సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్స్ పడిపోతున్నాయి. అపోనెంట్ టీం స్లెడ్జింగ్ చేస్తుంది. అక్కడే కూర్చున్నాడు ఓల్డ్ పర్సన్, అదే మన ఊరు సర్పంచ్. వంశీ ఫస్ట్లోనే దిగి అవుట్ అవ్వకుండా పార్ట్నర్షిప్ కోసం ట్రై చేస్తున్నాడు. అప్పుడు సాయి వెళ్ళాడు. పార్ట్నర్షిప్ బాగా బిల్డ్ అయింది. అప్పటి వరకు పార్ట్నర్షిప్లో ఉన్న టూ ట్వంటీ స్కోర్ని బ్రేక్ చేశారు. సక్సెస్ఫుల్గా మ్యాచ్ని అయితే ఫినిష్ చేశారు. ఫినిష్ చేసి మ్యాచ్ విన్ అయ్యారు. మ్యాచ్ విన్ అయిన సెలబ్రేషన్స్ చేసుకుని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతూ ఉంటే అక్కడే ఉన్న ఓల్డ్ పర్సన్ వాళ్ళని చూసి నవ్వాడు. వంశీ ఆ ఓల్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఒక స్మైల్ ఇచ్చి thank you చెప్పాడు ఆ రోజు హెల్ప్ చేసినందుకు. అప్పుడు ఆ ఓల్డ్ పర్సన్ నవ్వుతూ, మిమ్మల్ని చూస్తుంటే నేను నా ఫ్రెండ్ సెట్ చేసిన టార్గెట్ గుర్తుకొస్తుంది, మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ పార్ట్నర్షిప్ చూశానని చెప్పేసి అన్నాడు. అప్పుడు వంశీ మీ ఫ్రెండ్ ఏడంకుల్ అని అడిగితే సైలెంట్ అయిపోయాడు. సరేలే అని వంశీ అండ్ సాయి వెళ్ళిపోతూ ఉంటే తన ఫ్రెండ్ గురించి చెప్పడం స్టార్ట్ చేశాడు. ఆ ఓల్డ్ పర్సన్, అదే ఆ ఊరు సర్పంచ్ తన ఫ్రెండ్ కోసం చెప్తూ ఉంటే నేను మాత్రం ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్తాను. అదే మీరు తమ్నైల్లో చూసిందే, ఏఐ అని భయపడకండి. ఇది కరెక్ట్గా యూస్ చేస్తే ఎలా హెల్ప్ చేస్తుందో చూపిస్తాను. ఏఐ గురించి ఒకటే టాక్, జాబ్ పోతుంది, ఫ్యూచర్ డేంజర్లో ఉంది, మనుషుల్ని రీప్లేస్ చేస్తుంది. కానీ ఒక సింపుల్ క్వశ్చన్ అడగాలి, ఏఐ డేంజరస్సా లేక ఏఐని అర్థం చేసుకోకపోవడం డేంజరస్సా? ఈ వీడియోలో నేను ఏఐని హైప్ చేయాలనుకోవట్లేదు, అలాగని ఏఐ గురించి చెప్పి భయపెట్టాలనుకోవట్లేదు. నిజం మాత్రమే చెప్తామనుకుంటున్నాను. ముందు క్యాలిక్యులేటర్ వచ్చినప్పుడు కూడా ఇదే అన్నారు, మ్యాథ్స్ స్కిల్స్ పోతాయని. ఎక్సెల్ వచ్చినప్పుడు కూడా ఇదే అన్నారు, అకౌంట్స్ జాబ్స్ పోతాయని. బట్ ఫైనల్లీ జాబ్స్ పోలేదు, జాబ్స్ మెథడ్ మారింది. ఏఐ కూడా అంతే. ఏఐ మ్యాజిక్ కాదు, ఏఐ మాన్స్టర్ కూడా కాదు, ఏఐ ఒక మిర్రర్. మనం కన్ఫ్యూజ్ అయితే ఏఐ కన్ఫ్యూజ్ అవుట్పుట్ ఇస్తుంది, మనం క్లియర్ అయితే ఏఐ క్లారిటీ యాంప్లిఫై చేస్తుంది. నేను ఈ వీడియోని ఏఐని యూజ్ చేసే చెప్పాను. ఈ వీడియో తయారు చేయడానికి, స్క్రిప్ట్ రాయడానికి ఏఐని ఎలా యూజ్ చేశానో చెప్తా. ముందు నేను వీడియో ఐడియా దగ్గర స్టక్ అయ్యేవాడిని, ఈ టాపిక్ చెప్పాలా ఆ టాపిక్ చెప్పాలా అని. ఏఐని ఒక క్వశ్చన్ అడిగాను, ఈ టాపిక్ని తెలుగు ఆడియన్స్కి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయి అని. ఏఐ ఆన్సర్ ఇచ్చింది, కానీ అది నా థాట్ని రీప్లేస్ చేయలేదు, అది నా థాట్ని అరేంజ్ చేసింది. డిఫరెన్స్ ఇదే. ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్ చూసుకుంటే, జాబ్ ఫియరే తీసుకుంటే ఒక ఆఫీస్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇద్దరు ఎంప్లాయీస్, ఒకడు రిపోర్ట్ మాన్యువల్గా చేస్తాడు, ఇంకొకడు ఏఐని యూజ్ చేస్తాడు. Manual guy one day work చేస్తాడు, ఏఐ యూజ్ చేసే గై వన్ అవర్లో కంప్లీట్ చేస్తాడు. జాబ్ ఎవరికి పోతుంది?
ఏఐ జాబ్ తీసుకోలేదు, ఏఐ యొక్క స్పీడ్ని వాల్యూ చేసిన కంపెనీ తీసుకుంది. అది ఇంకొక ఎగ్జాంపుల్ వచ్చేసి కంటెంట్ క్రియేటర్. క్రియేటర్ యాంగిల్లో చెప్పాలంటే ముందు ఒక వీడియోతో ఒక అవుట్పుట్ మాత్రమే వచ్చేది. ఇప్పుడు ఏఐతో ఒక స్క్రిప్ట్ని మల్టిపుల్ లాంగ్వేజ్లో క్రియేట్ చేయొచ్చు. ఒక వీడియోని మల్టిపుల్ షార్ట్స్గా క్రియేట్ చేయొచ్చు, మల్టిపుల్ రీల్స్గా క్రియేట్ చేయొచ్చు, అండ్ థంబ్నైల్స్ కూడా ఏఐతోనే చేయొచ్చు. ఒక వ్యక్తి ఒక టీంలా పనిచేస్తాడు. ఏఐ క్రియేటర్ని రీప్లేస్ చేయలేదు, ఏఐ క్రియేటర్ని స్కేల్ చేసింది. నైఫ్ ఎగ్జాంపుల్ అందరికీ తెలుసు. వెజిటేబుల్ కట్ చేయొచ్చు, మనిషిని హర్ట్ చేయొచ్చు. ఏఐ కూడా అంతే. ఏఐ కాపీ చేయదు, ఏఐ మిర్రర్ చేస్తుంది. నువ్వు ఎలా ఉన్నావో అది ఏఐతో మ్యాగ్నిఫై అవుతుంది. సో ఫైనల్గా ఒకటే చెప్తా, ఏఐ అని భయపడకండి, ఏఐని అర్థం చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఏఐ ఉన్న వాళ్ళు పవర్ఫుల్ కాదు, ఏఐని కరెక్ట్గా యూజ్ చేసిన వాళ్ళే పవర్ఫుల్. ఈ వీడియో క్లారిటీ ఇస్తే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఏఐని ప్రాక్టికల్గా ఎలా యూజ్ చేస్తున్నానో చూపిస్తాను. సో ఇక్కడ సీన్ ఓపెన్ చేస్తే సర్పంచ్ వంశీ అండ్ సాయికి తన ఫ్రెండ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎక్స్ప్లెయిన్ చేసే ప్రాసెస్లో ఐలాండ్ గురించి చెప్పడం స్టార్ట్ చేశాడు. అది ఒక దీవి. వెళ్ళేటప్పుడు హుషారుగానే వెళ్ళాం, ఐలాండ్లో థింగ్స్ అన్నీ చూసాం. అక్కడ వెళ్తే చాలా బాగుంటుంది. మా వాడికి హెల్త్ బాగాలేక అక్కడే ఉండిపోయాడు అని చెప్పాడు. కానీ రియాలిటీ ఏంటో ఆ ఓల్డ్ పర్సన్కి బాగా తెలుసు. ఆ ప్లేస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని మాత్రం వంశీకి చెప్పాడు. ఎప్పుడైతే ఐలాండ్ గురించి వంశీ అండ్ సాయి తెలుసుకున్నారో, ఒకరిలో ఒకరు డిస్కస్ చేసుకోకపోయినా ఎలాగైనా ఐలాండ్కి వెళ్ళాలి వాళ్ళకి ఒక ఇంటెన్షన్ అయితే క్రియేట్ అయింది. సో ఓల్డ్ పర్సన్ అయితే చెప్పడం ఫినిష్ చేశాడు. వంశీ అండ్ సాయి బండెక్కి బయలుదేరారు. ఓల్డ్ పర్సన్కి బాయ్ చెప్పి వంశీ అండ్ సాయి ఎక్కడైతే కలుసుకున్నారో అక్కడే విడిపోయారు. అండ్ వంశీ బండి వేసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏం జరగబోతుందో మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ రాను రాను స్టోరీ అయితే చాలా ట్విస్టులతో అయితే ఉండబోతుంది. సో నేను చెప్పిన వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక, ఎంటర్టైనింగ్గా అనిపిస్తే కనుక, నా స్టోరీ టెల్లింగ్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Subscribe చేయండి. నేను చెప్పిన వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ పీడిఎఫ్ ఫార్మేట్లో కావాలంటే కనుక description ఉన్న Telegram Link అయితే క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. And thank you for watching.